వారిద్దరూ రెండు పర్యాయాలు శాసనసభలో అడుగుపెట్టారు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి గెలవాలి అని ఎవరి వ్యూహాల్లో వారు నిమగ్నమయ్యారు. ఆ సామాజిక వర్గం ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారు, ప్రజలు ఎవరికి పట్టం కడతారు అన్న దానిపై ప్రెజెంట్ ఆసక్తి రేగుతోంది. ఆ నియోజకవర్గంలో రాజకీయం అంత ఆషామాషి కాదా? సర్వేలు కూడా ప్రజల నాడి పట్టుకోలేవా? అక్కడ రాజకీయం చేయాలన్నా విజయం సాధించాలన్నా ఓ యుద్ధం చేసినట్టే కష్టపడాల్సిందేనా? కత్తుల కంటే పదునైన విమర్శలు ప్రతి విమర్శలతో సిద్ధం కావాల్సిందేనా? ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో ఓటర్లు ఎవరిని ఆదరిస్తారు? సిట్టింగ్ ఎమ్మెల్యేకు జై కొడతారా, మాజీ ఎమ్మెల్యేకు పట్టం కడతారా?
వైసీపీ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకుంటుందా? తెలుగుదేశం పునర్వైభవం చాటుకుంటుందా? భీమవరంలో జనసేన బోణి కొడుతుందా? గ్రంథి పులపర్తిల్లో మూడోసారి గెలిచేదెవరు? గత మూడు ఎన్నికల్లో మూడు పార్టీలు విజయం. భీమవరం ఈ అసెంబ్లీ నియోజకవర్గం భౌగోళికంగానే కాదు రాజకీయంగానూ చాలా హాట్. గత ఎన్నికల్లో రాష్ట్ర రాజకీయాలను విపరీతంగా ఆకట్టుకున్న భీమవరంలో తాజా పరిణామాలు ఎలా మారబోతున్నాయనేది ఇంట్రెస్టింగ్గా మారింది. నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి ఇక్కడి రాజకీయాలు విభిన్నమే. కాపు, క్షత్రియ సామాజిక వర్గాల మధ్య ఆధిపత్య పోరులో వార్ వన్ సైడ్ కాకుండా చేస్తాయనడంలో సందేహమే లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మినహా ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో టీడీపీ, కాంగ్రెస్ పార్టీలు పోటాపోటీగా తలపడ్డాయి. అయితే హస్తం పార్టీపై తెలుగుదేశం పైచేయి సాధించింది. గత ఎన్నికల్లో జరిగిన పరిణామాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పాలిటిక్స్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరిని అటెన్షన్లోకి తీసుకొచ్చాయని చెప్పాలి. భీమవరం నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటైంది. తొలి ఎన్నికల్లో కేఎంపీ పార్టీ తరపున భూపతిరాజు సుబ్బరాజు, పంతొమ్మిది వందల యాభై ఐదు, పంతొమ్మిది వందల అరవై రెండులో కాంగ్రెస్ నుంచి నాచు వెంకట్రామయ్య, పంతొమ్మిది వందల అరవై ఏడు ఇండిపెండెంటుగా, పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున భూపతిరాజు విజయకుమార్ రాజు గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎన్నికల్లో హస్తం పార్టీ తరపున కలిదిండి విజయ నరసింహరాజు గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. పెనుమత్స వెంకట నరసింహారాజు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనూ ఆయనే రెండోసారి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన అల్లూరి సుభాష్ చంద్రబోస్ టీడీపీ విజయాలకు చెక్ పెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికలతో పాటు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఉప ఎన్నికలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెనుమత్స వెంకట నరసింహరాజు గెలుపొంది హ్యాట్రిక్ కొట్టారు. అంతేకాదు, ఆ నియోజకవర్గం నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది రికార్డు సృష్టించారు. రెండు వేల నాలుగులో పెనుమత్స వెంకట నరసింహరాజు విజయాలకు బ్రేకులు పడ్డాయి. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన గ్రంథి శ్రీనివాస్ వెంకట నరసింహరాజుపై దాదాపు ఎనిమిది వేల ఓట్లతో గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన పులపర్తి రామాంజనేయులు ప్రజారాజ్యం అభ్యర్థి సూర్యనారాయణరాజుపై గెలిచారు. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మూడో స్థానానికి పరిమితమైంది.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ తరపున పులపర్తి రామాంజనేయులు, వైసీపీ తరపున గ్రంథి శ్రీనివాస్ తొలిసారి తలపడ్డారు. రామాంజనేయులు పదమూడు వేల ఓట్ల తేడాతో విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గ్రంథి శ్రీనివాస్ వైసీపీ నుంచి, పవన్ కళ్యాణ్ జనసేన తరపున, తెలుగుదేశం నుంచి పులపర్తి పోటీ చేశారు. పవన్ కళ్యాణ్ పై గ్రంథి శ్రీనివాస్ ఎనిమిది వేల ఓట్ల మెజార్టీ సాధించి రెండోసారి శాసనసభలో అడుగుపెట్టారు. యాభై నాలుగుకు పైగా ఓట్లు సాధించిన టీడీపీ మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి గ్రంథి శ్రీనివాస్, పులపర్తి రామాంజనేయులు నిలబడ్డారు. అటు జనసేన తరపున పవన్ కళ్యాణ్ బరిలోకి దిగారు. దీంతో అందరి దృష్టి భీమవరంపై పడింది. ఎన్నికల ప్రచారం నుంచి వ్యూహ ప్రతివ్యూహాలు అందరినీ ఆకట్టుకుంటూ వచ్చాయి. వైసీపీ విజయం సాధిస్తుందా, పవన్ కళ్యాణ్ గెలుస్తాడా అనే ఆతృత పెరిగిపోయింది. పోలింగ్ పూర్తయి కౌంటింగ్ సమయం దగ్గర పడినా భీమవరంలో ఏం జరగబోతుందన్న సస్పెన్స్ చివరి నిమిషం వరకు కొనసాగుతూ వచ్చింది. కౌంటింగ్లో ఇప్పటివరకు రేసులో ముందున్న పవన్ ఒక్కసారిగా వెనకబట్టంతో వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ విజయం సాధించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన తొలి ఎన్నికల్లోనే పరాభవం ఎదురైంది. భీమవరంలో పవన్ పై విజయం సాధించిన గ్రంథి శ్రీనివాస్ మరింత బలమైన నేతగా ఇప్పుడు మరోసారి బరిలోకి దిగబోతున్నారు. మొదట పవన్ కళ్యాణ్ భీమవరం నుంచే పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. ఆ ఊహాగానాలను తెరదించుతూ ఆయన పిఠాపురానికి షిఫ్ట్ కావడంతో భీమవరంలో జనసేన తరపున పులపర్తి రామాంజనేయులు గ్రంథి శ్రీనివాస్తో తలపడబోతున్నారు. భీమవరంలో పవన్ కళ్యాణ్ ఓటమిని మరిపించేలా జనసేన విక్టరీ ఉంటుందా లేదా అనేది సస్పెన్స్ గా మారింది. దీంతో లెక్కలేనంత పొలిటికల్ హీట్ ఇప్పుడు భీమవరంలో కంటిన్యూ అవుతూ ఉంది. ఇక్కడ జరగబోయే బిగ్ ఫైట్ వైసీపీ జనసేన పార్టీల్లో ఎవరు గెలుస్తారు అన్న విషయంపై భారీ అంచనాలే ఉన్నాయి. నేతల బలాబలాల విషయానికొస్తే వైసీపీ నుంచి పోటీలో దిగబోతున్న గ్రంథి శ్రీనివాస్ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య భీమవరం ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలైన రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్పై గ్రంథి కొట్టిన విక్టరీ ఇప్పటికీ భీమవరం పొలిటికల్ హిస్టరీలో స్పెషల్ టాపిక్ అయింది. గత ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన పులపర్తి యాభై నాలుగు వేల పైచిలుకు ఓట్లతో మూడో స్థానంలో ఉండగా పవన్ కళ్యాణ్ అరవై రెండు వేల ఓట్లతో రెండో స్థానానికి పరిమితం కావాల్సి వచ్చింది. ఎనిమిది వేలకు పైగా ఓట్ల మెజార్టీతో గ్రంథి శ్రీనివాస్ భీమవరంలో విక్టరీ కొట్టారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఫేస్ టు ఫేస్ ఫైట్ ఉండడంతో ఈసారి భీమవరం సీట్ హాట్ సీటుగా మారిపోయింది. గ్రంథి శ్రీనివాస్, పులపర్తి రామాంజనేయులు ముచ్చటగా మూడోసారి తలపడుతున్నారు. జనసేన తరపున పోటీ చేస్తున్న రామాంజనేయులు తొలిసారి కాంగ్రెస్ నుంచి గెలిస్తే రెండోసారి తెలుగుదేశం పార్టీ తరపున విజయం సాధించారు. తాజాగా ఎన్నికల్లో జనసేన నుంచి బరిలోకి దిగారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు పది సార్లు ఎన్నికలు జరిగితే ఆరు పర్యాయాలు తెలుగుదేశం, మూడు సార్లు కాంగ్రెస్, ఒకసారి వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. భీమవరంలో రెండు లక్షల నలభై ఆరు వేల మంది ఓటర్లున్నారు. సామాజిక వర్గాల పరంగా చూస్తే కాపు, క్షత్రియ సామాజిక వర్గాలదే డామినేషన్. ఓట్ల పరంగా కాపులదే పైచేయి అయినప్పటికీ క్షత్రియ సామాజిక వర్గాన్ని తక్కువగా అంచనా వేయలేం. వైసీపీ తరపున పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, జనసేన తరపున పోటీ చేస్తున్న పులపర్తి రామాంజనేయులు ఇద్దరూ కాపులే. దీంతో ఓటర్లు ఎవరికి పట్టం కడతారన్న దానిపై ఉత్కంఠ రేపుతోంది.
గత ఎన్నికల్లో వైసీపీకి కాస్త వ్యతిరేకంగా ఉన్న క్షత్రియ ఓట్లన్నీ జనసేన తరపున పోటీ చేసిన పవన్ కళ్యాణ్కు పడ్డాయి. కాపులతో పాటు ఇతర సామాజిక వర్గ ఓట్లను గ్రంథి తన వైపు తిప్పుకోగలిగారు. దీంతో ఈసారి జరగబోయే స్ట్రైట్ ఫైట్లో ఎవరు ఎంత ప్రభావితం చూపబోతున్నారనేది సస్పెన్స్ గా మారింది. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవంతో పాటు గడిచిన ఐదేళ్లుగా చేసిన అభివృద్ధి పనులు, ప్రభుత్వం తరపున అందిన సంక్షేమ పథకాలు, ప్రజలకు అందుబాటులో ఉండే తత్వం, అందరినీ కలుపుకుని వెళ్లే స్వభావం గ్రంథి శ్రీనివాస్ సొంతం. నియోజకవర్గంపై సిట్టింగ్ ఎమ్మెల్యేకు మంచి పట్టుంది. మంత్రి పదవి ఇస్తానన్నా కాదనుకుని జిల్లా కేంద్రం కోసం పట్టుబట్టి అనుకున్నది సాధించారు గ్రంథి శ్రీనివాస్. భీమవరాన్ని జిల్లా కేంద్రం చేయడంలో అన్ని వర్గాలలోనూ ఆదరణ పెరిగిందనే చెప్పాలి. పేదల ఇళ్లు, గ్రామాలను కలిపే వంతెనల నిర్మాణం, తాగునీటి సమస్యల పరిష్కారం, ట్రాఫిక్ ఇబ్బందుల నుంచి ప్రజలను గట్టెక్కించే విధంగా రైల్వే అండర్ పాస్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. పులపర్తి రామాంజనేయులు ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం సామాన్యులకు అందుబాటులో లేకపోవడం, పేదల ఇళ్ల స్థలాల పేరుతో భూసేకరణ చేసి తర్వాత వాటిని తన సొంత ఆస్తులుగా మార్చుకున్నారన్న విమర్శలు గ్రంథి చేస్తున్నారు. భీమవరం నియోజకవర్గంలో కాపు ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. గ్రంథి శ్రీనివాస్ మొదటి నుంచి జనసేనానిపై విరుచుకుపడడం మైనస్ గా మారే అవకాశాలున్నాయి. పవన్ కళ్యాణ్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేయడంతో ఆ సామాజిక వర్గానికి చెందిన యువత ఆగ్రహంతో రగిలిపోతోంది. భీమవరంను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసిన మౌలిక వసతుల కల్పనలో విఫలమయ్యారన్న విమర్శలున్నాయి. పరిపాలనా భవనాలు ఒక్కొక్కటి ఒక్కో చోట ఉండడంతో సామాన్యులకు ఇబ్బందులు తప్పడం లేదు. జిల్లా కేంద్రంగా రూపాంతరం చెందిన భీమవరంలో జనాభా, ట్రాఫిక్ ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంది. పెరుగుతున్న రద్దీకి తగ్గట్టు మౌలిక వసతుల కల్పన మరింత పెంచాల్సిందే. వీటికి తోడు వ్యక్తిగతంగా క్షత్రియ సామాజిక వర్గంలో ఉన్న విభేదాలను పూర్తి స్థాయిలో పరిష్కరించుకోవాల్సిందే. క్షత్రియ సామాజిక వర్గానికి గ్రంథి శ్రీనివాస్ పెద్దగా సహకరించరు అన్న విమర్శలున్నాయి. వారితో మరింత సఖ్యతగా మెలగాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగతంగా దూకుడు స్వభావం చూపించే గ్రంథికి నోటి దురుసైతం చూపిస్తారన్న విమర్శలున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి ఎదురుదెబ్బ తగిలినా అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే పెద్దగా ఫోకస్ పెట్టలేదనేదే స్థానికులు చెప్తున్నారు. జనసేన నుంచి పోటీ చేయబోతున్న పులపర్తి రామాంజనేయులు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. ఇప్పుడు ముచ్చటగా మూడో పార్టీ జనసేనలో చేరారు. అదే పార్టీ తరపున భీమవరం నుంచి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం జనసేనకు పడిన ఓట్లన్నీ పడితే విజయం దక్కుతుందన్న ధీమాలో ఉన్నారు పులపర్తి. వ్యక్తిగతంగా సౌమ్యుడిగా పేరున్న పులపర్తి రామాంజనేయులు పవన్ కళ్యాణ్ స్థానంలో పోటీ చేస్తూ ఉండడంతో ఆయనపై అంచనాలు భారీగా ఉన్నాయి. గత ఎన్నికల్లో పవన్ ఓటమిని మరిపించేలా జనసేన విజయం సాధించాలనే పట్టుదలతో జన సైనికులున్నారు. గతంలో తాను చేసిన అభివృద్ధి తప్ప భీమవరంలో గడిచిన ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరగలేదన్న విమర్శలు చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని, భీమవరంలో కూటమే విజయం సాధిస్తుందన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు పులపర్తి. జనసేన అభ్యర్థి పులపర్తి రామాంజనేయులకు కాపు సామాజిక వర్గంలో మంచి పట్టున్న నేతగా గుర్తింపు పొందారు. భీమవరంలో కీలకంగా వ్యవహరించే క్షత్రియ సామాజిక వర్గంతో సన్నిహిత సంబంధాలుండడం కలిసొచ్చే అంశం. గతంలో పదేళ్ల పాటు భీమవరం ఎమ్మెల్యేగా పనిచేసిన పులపర్తి ఎవరితోనూ పెద్దగా విభేదాలు లేకపోవడం, సీనియర్ నాయకుడిగా పేరు సంపాదించారు. కాంగ్రెస్, టీడీపీలో పనిచేసిన అనుభవం తాజాగా జనసేన తరపున పోటీ చేయడం ప్లస్ గా మారే ఛాన్స్ ఉంది.
గత ఎన్నికల్లో భీమవరం నుంచి పవన్ ఓటమి పాలైన తర్వాత జనసేన నాయకులు విజయం కోసం మరింత కసితో పనిచేస్తున్నారు. అటు టీడీపీ ఇటు జనసేన కలిసి పనిచేస్తూ ఉండడంతో ఓట్ల చీలిక లేకుండా భారీ విజయం దక్కుతుందన్న నమ్మకంతో కేడర్ పనిచేస్తోంది. భీమవరం రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉండడం, అన్ని పార్టీల్లోనూ కలిసి పనిచేసిన అనుభవమే పులపర్తికి వరంగా మారుతుందని ఆయన భావిస్తున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక భీమవరం జిల్లా కేంద్రం కావడం, ట్రాఫిక్ సమస్యల పరిష్కారం, పేదల ఇళ్లు, తాగునీటి సమస్యల పరిష్కారం వంటి ఇబ్బందులు తొలగిపోయాయన్న అభిప్రాయం ఉంది. మరోసారి వైసీపీ విజయం సాధిస్తుందన్న ధీమాతో కార్యకర్తలున్నారు. ఒకవైపు వైసీపీ, మరోవైపు జనసేన, ఎవరు గెలుస్తారన్నది ఉత్కంఠ రేపుతోంది. వచ్చే ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ అవుతుందా, లేక సెంటిమెంట్ జనసేన బ్రేక్ చేస్తుందా? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. అప్పటి వరకు భీమవరంలో హై వోల్టేజ్ పాలిటిక్స్ కొనసాగుతూనే ఉంటాయి.